పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఇక దాంతో పాటుగా నిన్నట్టుండి కేసీఆర్ మీద ఒక ప్రచారం జరుగుతున్నది. ఏంది మీ అందరికీ తెలిసిన విషయమే. ఇగో ఇది కేసీఆర్కు నోటీసులు. ఏంటిది ఈ విషయం మీరు నేను మళ్ళీ చెప్తా ఉన్నాండి, ఒకసారి జూమ్ చేసుకో చూపెట్టు, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ చూడాలి. కేసీఆర్కు నోటీసులు, ఇది మీకు క్లియర్ కట్గా కూడా కనబడుతుంది. ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోళ్ల వ్యవహారంపై యాదాద్రి భద్రాద్రి థర్మల్ ప్లాంట్ నిర్మాణం పైన ఈ నెల 15లోగా రిప్లై ఇవ్వాలని కోరాం. వచ్చే నెల 30 వరకు గడువు కావాలన్న కేసీఆర్ గడువులోపు వివరణ ఇవ్వాలని మరోసారి స్పష్టం చేస్తాం. ఎంక్వైరీకి ఆలస్యం అవుతుందని చెప్పాం. జవాబుతో సంతృప్తి కాకుంటే వ్యక్తిగతంగా ఆయన్ను విచారిస్తాం. ఇప్పటి వరకు 25 మందికి నోటీసులు ఇచ్చాం. దాదాపు అందరి నుంచి సమాధానాలు వచ్చాయి. కమిషన్ చైర్మన్ జస్టిస్ నరసింహారెడ్డి వెల్లడి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏంటిది అట అంటే దీంట్లో ఒకసారి ఉంటుంది, కేసీఆర్తో పాటు 24 మందికి నోటీసులు ఇచ్చారండి. ఈ 24 మందిని పక్కన పెట్టి కేసీఆర్ మాత్రమే ప్రధానంగా తీసుకొస్తున్నారు. ఎందుకు అంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిండు, ఈయన మీద అబాసు పాలు చేయాలి. ఇప్పుడు నాకున్న సమాచారం ఏంటంటే కేసీఆర్ను ఏదో వంక పెట్టి అరెస్టు చేయాలి, అటు కేటీఆర్ను అరెస్టు చేయాలి, అటు హరీష్ రావును అరెస్టు చేయాలనేది ఒక పంచాయతీ అయితే వాళ్ళ ప్లాన్ నడుస్తున్నది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎందుకు చేస్తున్నారు అంటే వ్యక్తిగత కక్ష, వ్యక్తిగత రివెంజ్. ఇందులో విచారణలో భవిష్యత్తులో బట్టబయలు అయితే నేను చెప్తున్నా కదా, ఇగో ఇక్కడ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కాళేశ్వరం నిర్మాణ సంస్థను పిలుస్తాం. ఇప్పటిదాకా కమిషన్కు 54 ఫిర్యాదులు, 2 రోజులలో 20 మందిని విచారించాం. ఈ నెల 25లోగా అఫిడవిట్లు ఇవ్వమన్నాం. తప్పుడు వివరాలు ఇస్తే చట్ట ప్రకారం చర్యలు. బ్యారేజీతో ప్రయోజనం లేదనిపించింది judicial commission chairman justice PC ఏది ఘోష్ అట. బ్యారేజ్తో అవును మొన్ననే తెలిసిపోయింది మాకు, ఒక్క ఎండా కొడితే ఎండాకాలంలో కనీసం పంటలకు నీళ్లు విడుదల చేయకపోతే తెలంగాణలో హైదరాబాదుతో పాటు అటు వరంగల్ కానీ చాలా జిల్లాలు కానీ తాగునీటి ఎద్దటి ఏ విధంగా ఇబ్బంది పడ్డాయి, పంటలకు సంబంధించి ఎండాకాలంలో కూడా మత్తళ్ళు దునికే చెరువులు ఎంత ఇబ్బంది పడ్డాయి అనేది యావత్తు తెలంగాణ సమాజం అంతా కూడా చూసింది సారు. మీకు మీరు నోటి మాట ఏమున్నది, బ్యారేజ్తో ఉపయోగం లేదంటే ఇది ఎంతవరకు గోదావరి జలాలు అవి సముద్రంలో కలుస్తున్నాయి, బ్యారేజ్ కట్టిన తెలంగాణ ప్రాంతానికి సాగు తాగునీరుకు ఉపయోగపడుతున్నాయి. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒకటే కదా, సుందిల్ల బ్యారేజ్ ఉన్న, అన్నారం బ్యారేజ్ ఉన్న, మల్లన్న సాగర్ ఉన్న, ఎన్ని బ్యారేజీలు లేవు, ఎన్ని కాలువలు లేవు. ఇవన్నీ పక్కన పెట్టి కేవలం అది ఒకటే దాని మీద నిర్మాణ సంస్థలను కూడా పిలుస్తామంటే ఇప్పుడు సెక్రటరియట్ కట్టిండ్రు, రేపు పొద్దుగాల దాని మీద కూడా విచారణ చేస్తారు వీళ్ళు. ఇంకా హైలైట్ అద్భుతం ఏంటంటే రేపు పొద్దుగాల అంబేద్కర్ విగ్రహం ఉన్నది కదా, దాని మీద కూడా విచారణ చేస్తారు. అమరవీరుల స్మారక చిహ్నం ఉన్నది కదా, దాని మీద కూడా విచారణ చేస్తారు వీళ్ళు చేయాలని. ఆఖరికి ఎల్బీ నగర్లో ఫ్లైఓవర్లు కట్టిల్లు కదా, దాని మీద విచారణ చేసినా ఆశ్చర్యం లేదు. ఇంకా మీకు గమ్మత్తు విషయం ఏంటంటే ఆ హుస్సేన్ సాగర్కి సంబంధించి మొత్తం పాకురు లెక్క పచ్చగా పేరుకోపోతే దాన్ని శుభ్రం చేస్తారు కదా, రేపు పొద్దుగాల దాని మీద కూడా విచారణ చేసినా ఆశ్చర్యం లేదండి తెలంగాణ ప్రజలారా. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి మంచోడా చెడ్డోడా ఏంది అనేది విచారణ సంస్థలలో తేలుతాయి. కానీ నేనేమంటున్నానంటే అసలు అవసరమే లేదని చెప్పడానికి అతనెవరు అనేది కూడా క్వశ్చన్ మార్క్. ఇగో తప్పు జరిగింది అంటే ఖచ్చితంగా విచారణ చేస్తారు. దోష నిర్దోష అనేది అవి రాజ్యాంగబద్ధమైన సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి తేల్చేస్తుంది. కానీ వీళ్ళు ముందుగాలే ఒక స్టేట్మెంట్ అనేది ఇచ్చేసి ఏదో జరుగుతున్నది అనే ప్రయత్నం నిన్నటి దాకా నుండి చూస్తున్నా. ఏదో కేసీఆర్ రాజకీయాలకు గుడ్ బై అని చెప్తాడు. ఆయన ఎందుకు చెప్తాడు బై? చాలా క్లియర్గా చెప్పిండు, తెలంగాణ నేను బ్రతికున్నంత వరకు, నా చివరి శ్వాస వరకు తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ ప్రయోజనాల కోసం, తెలంగాణ ప్రాంతం కోసం, తెలంగాణ ప్రజల కోసం నేను నిరంతరాయంగా పనిచేస్తూనే ఉంటా అని కూడా చెప్పిండు. ఒక దుబారమైన ఏంది ప్రచారం చేస్తారు దీన్ని, గ్లోబల్ ప్రచారం. ఏంది అంటే అది ఒక నేత్రానందం అంటారు కదా, ఒక రకమైన మానసిక ఆనందం అన్నట్టు. ఎందుకంటే ఒక వ్యక్తిని ఏ విధంగా క్రిటిసైజ్ చేస్తా ఉన్నాం, ఒక వ్యక్తిని ఏ విధంగా అవహేళన చేస్తా ఉన్నాం, ఒక వ్యక్తి మీద ఏ విధంగా ఆరోపణలు చేస్తున్నాం అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. నేను అందుకే చెప్తా ఉన్నా. నేనేమంటున్నానంటే నోటీసులు ఇవ్వని కేసీఆర్కి ఒక్కరికే ఇవ్వలే, 24 మందికి ఇచ్చిళ్ళు. కేసీఆర్తో పాటు 24 మందికి ఇచ్చిళ్ళు, 25 మందికి ఇచ్చిళ్ళు. ఇప్పటి వరకు 25 మందికి నోటీసులు ఇచ్చిళ్ళు. సో 25వ వ్యక్తి కేసీఆర్, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. దాని మీద విచారణ జరుగుతుంది, వాస్తవాలు ఏంది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలకు కూడా తెలుస్తుంది త్వరలో. అంత తొందరపడాల్సిన అవసరం లేదు, అంత ఆవేశపడాల్సిన అవసరం కూడా లేదు. నేను అందరికీ చెప్తున్నా కదా.